Hi hello welcome to my channel. శరీరాన్ని దృఢంగా చేసి మంచి శక్తినిచ్చే రాగులతో టేస్టీగా రాగి లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. చాలా టేస్టీ అండ్ healthy recipe. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ఒక కప్పు రాగి పిండి, పావు కప్పు పుట్నాలు, కొంచెం జీడిపప్పులు, రెండు యాలకులు, పావు కప్పు నెయ్యి. రాగి పిండి ఏ కప్పుతో తీసుకుంటారో ఆ కప్పులో ముప్పావు కప్పు బెల్లం తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం తీసుకున్న పుట్నాలు, రెండు యాలకులను కూడా వేసి మెత్తగా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని మూడు స్పూన్ల నెయ్యి, జీడిపప్పులను కూడా వేసుకుని కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రాగి పిండిని కూడా వేసుకుని సిమ్లో నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రాగిపిండి వేగిన తర్వాత ఒక మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు రాగిపిండి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. దీన్ని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక బాండీలో ముప్పావు కప్పు బెల్లము, హాఫ్ కప్పు వాటర్ కూడా వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగి ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. పాకం వస్తే కనుక లడ్డూలు గట్టిగా అయిపోతే అస్సలు బాగోవు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చూసారు కదూ, ఈ విధంగా బెల్లం కరిగి ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. బెల్లం పాకం కొంచెం గోరువెచ్చగా అవ్వాలి. దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న రాగి పిండిలో పుట్నాల పౌడర్ను కూడా వేసి చేత్తో ఒక్కసారి అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూడు నుంచి నాలుగు స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని మనం కరిగించుకున్న బెల్లాన్ని ఇలా వడగట్టుకుని వేసుకోవాలి. మట్టి ఏమన్నా ఉంటే పోతాయి ఇలా వడగట్టుకుని వేసుకోవడం వల్ల. కొంచెం కొంచెం పాకాన్ని వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి. మనకి ఉండ కట్టడానికి వస్తుందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అంతా కూడా ఒకేసారి వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకోవాలి. పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి. మీరు ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసుకుని లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగి లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా healthy recipe అండి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Thank you, thank you all.